Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో ప్రజెంట్ బీఎడ్ చదువుతున్న వాళ్ళు, అంటే బీఎడ్ ఫస్ట్ ఇయర్ లేదా సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు టీచర్ జాబ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే విషయాన్ని గురించి డిస్కస్ చేస్తాం. చాలామంది ఏమనుకుంటున్నారంటే అకాడమిక్స్ అయిపోయిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. ఇది ఎప్పుడు వర్కౌట్ అవుతుంది? మామూలుగా ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ చేసిన వాళ్ళైతే నెక్స్ట్ ఏ జాబ్కి ప్రిపేర్ అవుతామో అవేర్నెస్ లేనప్పుడు, అసలు ఏం సాధించాలనుకుంటున్నామో ఫిక్స్ కానప్పుడు, మనకంటూ స్పెసిఫిక్ గోల్ లేనప్పుడు అప్పుడు ఏమవుతుందంటే జస్ట్ అకాడమిక్స్ కంప్లీట్ చేసుకుంటాం. కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ డిఎడ్ కానీ బిఎడ్ కానీ అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే స్పెషల్ కోర్సెస్ చేస్తున్నాం కాబట్టి, అంటే నార్మల్ డిగ్రీ పీజీలా కాకుండా స్పెషల్ కోర్సెస్ ఇవి. ఈ ఎడ్యుకేషనల్ కోర్సెస్ చేస్తున్నామంటే మన అల్టిమేట్ గోల్ ఇక్కడ డిఎడ్ చేస్తున్న వాళ్ళంటే ఎడ్జిటీ కావాలని, బిఎడ్ చేస్తున్నామంటే స్కూల్ అసిస్టెంట్ అవ్వాలనే కదా, అంటే టీచర్ అవ్వాలని మన మైండ్లో మనం ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉన్నాం. కాబట్టి ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉన్నాం కాబట్టి ఆ 2 సంవత్సరాలు మనం వేస్ట్ చేసుకోకూడదు. అంటే ఎప్పుడైతే మనం బిఎడ్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యామో అప్పుడే బిఎడ్లో ఉన్న సబ్జెక్టు అసలు ఏం సబ్జెక్ట్స్ ఉన్నాయి, బిఎడ్లో ఉన్నటువంటి సబ్జెక్టు మనం టీచర్ జాబ్ కొట్టడానికి ఎంతవరకు యూజ్ అవుతాయి, అసలు ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి అని అన్నీ క్లియర్గా తెలుసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి గురించి మాట్లాడుకుందాం. స్కూల్ అసిస్టెంట్లో చూసుకుంటే మనకి 10 మార్క్స్ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ గురించి ఉంటుంది. అయితే యాక్చువల్గా అంతకుముందు వరకు ఓన్లీ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కే 10 మార్క్స్ కేటాయించేవారు. కానీ రీసెంట్గా 2024 నుండి సిలబస్ అయితే చేంజ్ అయింది. ఓన్లీ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కాదు, ఈ 10 మార్క్స్లో సైకాలజీ పార్ట్స్ కూడా ఇంక్లూడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం బీఎడ్ చేసేటప్పుడు ఆల్రెడీ ఇవి రెండు ఫస్ట్ సెమ్లోనే ఉంటాయి. ఏంటి, సైకాలజీ అనేది ఫస్ట్ సెమ్లో ఉంటుంది, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది సెకండ్ సెమ్లో ఉంటుంది. సో ఈ రెండు సబ్జెక్ట్స్ మనం బీఎడ్ చేసేటప్పుడే కరెక్ట్గా నేర్చుకున్నామంటే మనకి డిఎస్సి ప్రిపరేషన్లో చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చాలామందికి గ్యాప్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇన్ని డేస్ మనకి డిఎస్సి నోటిఫికేషన్ లేదు. ఎప్పుడు అంతకుముందు 2004, 5, 6 నుండి 2020 వరకు చాలా రోజుల క్రితం నుండి బీఎడ్ చేసిన వాళ్ళకు ఇంకా జాబ్ రాని వాళ్ళు డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ సబ్జెక్ట్ని మర్చిపోయి ఉంటారు. ప్లస్ అప్పుడు క్లాసెస్ ఎట్లా జరిగినాయో కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా చేస్తున్న వాళ్ళు వెంటనే డిఎస్సి కొట్టడానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలు ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే మీరు బీఎడ్ చేస్తున్నప్పుడే perspective in education plus psychology రెండు సబ్జెక్టు మంచిగా నేర్చుకోండి. అంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్లో నేర్చుకోండి. జస్ట్ అకాడమిక్స్ రాస్తున్నాం కదా, ఆ క్వశ్చన్ టు ఆన్సర్ నేర్చుకుంటా, వైగాట్స్కి ఏం చెప్పిండు, పావ్లోవ్ థియరీ ఏముంది, ఆ ఆన్సర్ మనం జయం సిరీస్ తీసుకుంటారు నార్మల్గా. కానీ ఈ సైకాలజీ ప్లస్ మెథడాలజీ ఈ రెండింటికి మీరు ఏం తీసుకుంటారంటే తెలుగు అకాడమీ బుక్స్ని పర్చేజ్ చేయండి. దీనితో పాటు ఎవరైతే ఫ్రెష్గా బీఎడ్ చేస్తున్నారో ఓన్లీ ఈ టెస్ట్ సిరీస్లు ఉంటాయి కదా మామూలుగా, మేము అప్పుడు జేఎం సిరీస్ బుక్ తీసుకున్నాం అన్నమాట. ఆ జేఎం సిరీస్ తీసుకొని చదవడం జరిగింది. కాకపోతే నేను మెథడాలజీ ప్లస్ సైకాలజీ రెండింటికి తెలుగు అకాడమీ బుక్స్ తీసుకున్నా. మీరు కూడా తెలుగు అకాడమీ బుక్స్ తీసుకొని అది ఫాలో అవ్వండి. వీలైతే సైకాలజీ చదివే వాళ్ళు, మనకి ఇప్పుడు ఉన్నటువంటి సైకాలజీ సిలబస్ టెట్లో వస్తుంది కదా, అందులో ఓన్లీ బీఎడ్ సిలబస్ మాత్రమే కాదు, డిఎడ్ సిలబస్ కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది సైకాలజిస్టులు ఉంటారు కదా, సో ఈ సైకాలజిస్టులు అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మనకు తెలుగు అకాడమీ ప్రజెంట్ బీఎడ్ సిలబస్లో లిమిటెడ్ సిలబస్ ఉంది. ఈ సిలబస్ కాకుండా డిఎడ్ సిలబస్ కూడా వస్తుంది. కాబట్టి ప్రజెంట్ బీఎడ్ చేసే వాళ్ళు మన బీఎడ్ సైకాలజీ బుక్కే కాకుండా డిఎడ్ సైకాలజీ బుక్ తెలుగు అకాడమీకి తీసుకొని ఇప్పటి నుండే మీరు సబ్జెక్ట్ నేర్చుకోండి. దీంతోపాటు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, ఇంకొకటి మెథడాలజీ కూడా 10 యూనిట్స్ పర్ఫెక్ట్ నేర్చుకోండి. ఒకవేళ ఎవరైనా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మనం బీఎడ్ రాస్తున్నామంటేనే ఇంగ్లీష్లో వస్తుంది మేము. సో మనం ఎగ్జామ్ ఇంగ్లీష్లో ప్లస్ తెలుగులో రాయవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు అయ్యో ఇంగ్లీష్లో రాయాలి అని ఇంగ్లీష్లో చదివి కష్టపడకండి, మనం ఎగ్జామ్ని తెలుగులో కూడా రాయొచ్చు. ఒకసారి డీటెయిల్స్ అన్ని తెలుసుకొని తెలుగులోనే ప్రిపేర్ అవ్వండి. నాకు తెలిసినంత వరకు తెలుగులోనే ఈజీగా ఉంటుంది. అంటే బేసికల్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ని ప్రిఫర్ చేయండి, కానీ బేసికల్లీ తెలుగు మీడియం ఉన్న వాళ్ళు కరెక్ట్ బీఎడీలో ఇంగ్లీష్ మీడియం తీసుకొని ఇబ్బంది పడద్దు, తెలుగులో కూడా ఎగ్జామ్స్ రాయొచ్చు. నేను కూడా తెలుగులోనే ఎగ్జామ్స్ రాసిన, మీరు కూడా మీకు కన్వీనియంట్ ఉంటే తెలుగులో రాయండి, ఇంగ్లీష్ కంఫర్టబుల్ అయితే ఇంగ్లీష్కి వెళ్ళిపోండి. ఓకే, ఎందుకు తెలుగులోనే రాయండి అని మీకు స్పెసిఫిక్గా చెప్తున్నా అంటే మనకి డిఎస్సికి తెలుగు మీడియం రిసోర్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు కదా యూపీఎస్సికి ఇంగ్లీష్ మీడియం రిసోర్సెస్ ఎట్లా ఎక్కువగా ఉన్నాయో డిఎస్సికి సంబంధించి తెలుగు మీడియం బుక్స్ ఎక్కువ ఉంటాయి. తెలుగు అకాడమీ కావచ్చు, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కావచ్చు, మెథడాలజీస్ ఏదైనా కూడా. సో తెలుగులో ప్రిపేర్ అయితే చాలా చాలా బెటర్. ఓకేనా, ఇప్పుడు అర్థమైంది కదా, psychology plus perspective in education only academics ఓరియంటెడ్లో కాకుండా టెట్కి ప్లస్ డిఎస్సికి యూజ్ అయ్యేలాగా చదువుకోండి. దీంతో పాటు మీరు ఎక్కువ స్ట్రెస్ చేయాల్సిన సబ్జెక్ట్ ఏంటి అంటే మెథడాలజీ. నిజానికి మనం బీఎడ్ చేస్తాం కానీ చాలామంది అనుకుంటారు బీఎడ్లో నేను ఏ మెథడ్ తీసుకోవాలి, నేను ఫిజిక్స్ తీసుకున్నాను అనుకో, అమ్మో నాకు ఫిజిక్స్ రాదు, నేను బీఎడ్ పాస్ అవుతాను అనుకుంటారు. కానీ నిజానికి బీఎడ్లో ఏ సబ్జెక్ట్ యొక్క కంటెంట్ మనకు చెప్పరు. అసలు బీఎడ్ అంటే ఏంటంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనకి ఏముంటుందంటే మీరు ఏ స్పెషలిస్ట్ అంటే ఏ స్పెషల్ మెథడాలజీ తీసుకుంటారో ఆ మెథడ్లో పిల్లలకి ఎలా చెప్పాలి, ఎటువంటి మెథడ్స్ ఉంటాయి, పిల్లవాళ్ళ నుండి లెర్నింగ్ అవుట్కమ్స్ ఎలా తీసుకురావాలి, అసలు మన ఆబ్జెక్టివ్స్ ఏంటి, మనం ఎందుకు ఆ సబ్జెక్ట్ని టీచ్ చేస్తున్నాం, వాటి యొక్క ఎయిమ్స్ ఏంటి, గోల్స్ ఏంటి, ఇవే ఉంటాయి. అంతే తప్ప ఎక్కడ మనకు సబ్జెక్ట్ ఉండదు. పలానా ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి, లేదంటే పలానా థియరీ ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఎక్కడ ఉండదు. ఎంతసేపు టీచర్, స్టూడెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ వీటి గురించే ఉంటాయి అన్నమాట మొత్తం. అంటే పిల్లలకి మనం ఎలా చెప్పాలి, పిల్లలకి ఫీడ్బ్యాక్ ఎలా తీసుకోవాలి, ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేయాలి, మార్క్స్ ఎలా ఉంటాయి, ఎవాల్యుయేషన్ ఎలా ఉంటుంది, అసెస్మెంట్ ఎలా జరుగుతుంది, మొత్తం మన అకాడమిక్స్కి సంబంధించిందే ఉంటుంది. సో సబ్జెక్ట్ రాదు అని భయపడాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ కూడా మనం 6th to 10th class వరకు, అంటే స్కూల్ అసిస్టెంట్కి 6th to 10th class వరకు మనం ఏ సబ్జెక్ట్ యొక్క మెథడాలజీ అయితే చదువుకుంటున్నామో ఆ మెథడాలజీ బుక్స్ ముందే గ్యాదర్ చేసి పెట్టుకోండి. వీలైతే మధ్య మధ్యలో చదువుకుంటూ ఉండండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు బీఎడ్ 2 సంవత్సరాలు అయిపోయేసరికి 6th to 10th content మీ చేతిలో ఉంటుంది, మెథడాలజీ మంచిగా అవుతారు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మంచిగా నేర్చుకుంటారు, ప్లస్ సైకాలజీ కూడా చదువుతారు. సో మీ దగ్గర లేని ఒకే ఒక టాపిక్ ఏంటంటే కరెంట్ అఫైర్స్. సో ఈ కరెంట్ అఫైర్స్కి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే బీఎడ్ అయిపోతుందో, బీఎడ్ నుండి నోటిఫికేషన్ వచ్చినప్పటి వెంటనే నుండి అటు ఒక 3 మంత్స్ బ్యాక్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి ఎగ్జామ్ వరకు ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో, నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి పేపర్ చదవడం చూడండి. ఒక డైలీ ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ headings ఏమున్నాయి ఒకసారి అట్లా పేపర్ చదవడం, దీంతోపాటు ఏదైనా ఒక స్పెషల్ మ్యాగజైన్ తీసుకొని మ్యాగజైన్ మొత్తం చదవండి. ఇంకా కరెంట్ అఫైర్స్కి చాలా చాలా సోర్సెస్ ఉంటాయి. దీంతో పాటు జీకే చదవాల్సి ఉంటుంది. జీకేకి సంబంధించి ఏదైనా ఒక జీకే బుక్ తీసుకొని చదువుకోండి. వీలైతే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడే ఈ బుక్స్ అన్ని గ్యాదర్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పటి నుండే మీరు చదవడం కనుక అలవాటు చేసుకుంటే మీ నోటిఫికేషన్ అయిపోయినాక వెంటనే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మళ్ళీ అయిపోయిన తర్వాత మాది ఇప్పుడే బీఎడ్ అయిపోయింది కదా, నాకన్నా ముందు బీఎడ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు 2 అటెంప్ట్స్ ఇచ్చిర్రు, 3 అటెంప్ట్స్ ఇచ్చిర్రు, నేను ఇప్పుడే ఫస్ట్ అటెంప్ట్ చేస్తున్నా, ఫస్ట్ అటెంప్ట్లోనే స్కూల్ అసిస్టెంట్ వస్తుందా అని ఏ మాత్రం ఎటువంటి అపోహలకు మీరు లోనవ్వద్దు. మంచిగా చదివితే ఫస్ట్ అటెంప్ట్లో కూడా జాబ్ రావచ్చు. దానికి ఎగ్జాంపుల్ నేను, నాకు కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ వచ్చింది. సో దీనికి జాబ్ రావడానికి ఏంటి, కన్సిస్టెంట్గా మీరు ప్రిపేర్ అవ్వండి, ఎక్కడ డీవియేట్ అవ్వద్దు. ఈ 2 సంవత్సరాలు బీఎడ్ కోర్స్ అయ్యేసరికి అన్ని సబ్జెక్టుల మీద పట్టు సాధించండి. మొత్తం యుద్ధానికి సిద్ధమైనట్టు ఈ 2 సంవత్సరాలు అయిపోయేసరికి టీచర్ జాబ్ ఎప్పుడు పడితే అప్పుడు నేను క్రాక్ చేస్తా అనే రీతిలో సబ్జెక్ట్ అంతా మీ దగ్గర ఉంటే కనుక ఎప్పుడు నోటిఫికేషన్ వస్తే అప్పుడు ఒక్క పోస్ట్ ఉన్నా 2 పోస్టులు ఉన్నా మీరు ఖచ్చితంగా జాబ్ అయితే కొట్టగలుగుతారు. సో ఈ 2 సంవత్సరాలు వృధా చేసుకోకుండా దీని మీదనే ప్రిపేర్ అవ్వండి. ఈ లోపు ఒకవేళ ఈ 2 సంవత్సరాల లోపు వేరే ఇంకా ఏమైనా జాబ్స్ వస్తాయి కావచ్చు, ప్రజెంట్ జీపీఓ నోటిఫికేషన్ ఉంది, ఏ నోటిఫికేషన్ ఉన్నా ఒకవేళ మీరు ప్రిపేర్ అవుతా అనుకుంటే ప్రిపేర్ అవ్వండి. కాకపోతే కనీసం అకాడమిక్స్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ ఎగ్జామ్స్ అప్పుడైనా నామకే వాస్తా అంటే క్వశ్చన్ టు ఆన్సర్ చదవకుండా ఎగ్జామ్ కోసం లిమిటెడ్ పీరియడ్ అయినా కేటాయించి, అంటే డైలీ చదవకపోయినా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క వారం రోజులైనా కేటాయించి ఆ వారం రోజులు మంచిగా చదవండి. చెప్పినా కదా, ఒకవేళ అన్ని సబ్జెక్టులు చదవడం కుదరకపోతే ఖచ్చితంగా psychology, perspective in education, methodology ఈ 3 సబ్జెక్టుల మీద మాత్రం 100% గ్రిప్ వచ్చేలాగా చదవండి. ఇక మిగిలిన అంటారా లెర్నింగ్, అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఆ సబ్జెక్ట్ మరీ అంత బాగా చదవకపోయినా పర్వాలేదు, జస్ట్ పాస్ అయితే సరిపోతుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కావచ్చు, సోషియాలజీ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటే జస్ట్ పాస్ అయినా సరిపోతుంది. సో ఈ సబ్జెక్ట్స్ మీద స్ట్రెస్ చేసి ఇప్పటి నుండే మంచిగా చదువుకోండి. ఇంకా ఎవరైనా ఇంకా రీసెంట్గా ఫ్రెష్గా చేస్తున్నారనుకున్న వాళ్ళు అంటే ఈ ఇయరే నేను ఎడ్సెట్ రాస్తా, నెక్స్ట్ ఇయర్ చేస్తా అనుకున్న వాళ్ళు మంచి కాలేజ్లో ప్రిఫరెన్స్ పెట్టుకోండి. అంటే మామూలు చిన్న కాలేజ్లో చదివిన దానికి యూనివర్సిటీలో చదివిన దానికి చాలా చాలా తేడా ఉంటుంది. యాక్చువల్లీ నాకు అప్పుడు ఎడ్సెట్లో 92 ర్యాంక్ వచ్చింది. అందరు చెప్తారు యూనివర్సిటీలో ర్యాంక్ వస్తుంది, కానీ యూనివర్సిటీ ర్యాంక్ వస్తే ఎట్లా అంటే మనం డైలీ కాలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో అది ఎలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అంటే యూనివర్సిటీకి దగ్గరగా ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే పెళ్లి కాని అమ్మాయిలకు కానీ, బ్యాచిలర్స్కి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఏంటి యూనివర్సిటీలో బీఎడ్ చేయడం. కానీ అప్పుడు మా బాబు 2.5 ఇయర్స్ కాబట్టి రోజు వెళ్ళడం కుదరదు అనే ఒకే ఒక కారణంతో బాబును దృష్టిలో పెట్టుకొని నేను నార్మల్ కాలేజ్లో దగ్గర ఉన్న కాలేజ్లో పెట్టుకోవడం జరిగింది. సో ఒకవేళ కనుక మీకు యూనివర్సిటీలో బీఎడ్ చేసే ఛాన్స్ వస్తే కనుక డెఫినెట్గా మీరు వదులుకోవద్దు, యూనివర్సిటీలో బీఎడ్ చేయండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది, క్లాసెస్ మంచిగా జరుగుతాయి, రెగ్యులర్గా జరుగుతాయి, మీకు సబ్జెక్ట్ వస్తుంది. దాంతోపాటు మీరు యూనివర్సిటీలో ఉంటారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ని చూస్తారు. కాంపిటేటివ్ ఫీల్డ్, మీరు కాంపిటేటివ్ ఫీల్డ్కి రాకముందే అర్థమవుతుంది బయట కాంపిటీషన్ ఎలా ఉంది, ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా తొందరగా జాబ్ సెటిల్ అవ్వాలి అని చాలా చాలా విషయాల మీద మీకు అవేర్నెస్ వస్తుంది. ఓకేనా? I hope you like this video. అంటే నేను చెప్పినటువంటి విషయాలు మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.